పెద్దాపురం నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా ఈ నెల 22వ తేదీ సోమవారం నామినేషన్ సమర్పిస్తున్నట్లు నిమ్మకాయల చినరాజప్ప తెలిపారు.
ఈ సందర్భంగా నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ పెద్దాపురం నియోజకవర్గ 2024 టీడీపీ అసెంబ్లీ అభ్యర్థిగా మరోసారి తెదేపా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అవకాశం కల్పించారని, సోమవారం ఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ సమర్పిస్తున్నానని, కూటమి అభ్యర్థులు, కార్యకర్తలు, నాయకులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని అచ్చంపేట నుంచి ర్యాలీగా బయలుదేరి సామర్లకోట మీదుగా పెద్దాపురం పార్టీ కార్యాలయానికి చేరుకొని అనంతరం పార్టీ కార్యాలయం నుంచి ఆర్ఓ కార్యాలయానికి వెళ్తామని, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొవాలని కోరారు. మరోసారి అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడికి, లోకేష్ కి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నానని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నిమ్మకాయల చినరాజప్ప. చంద్రబాబు నాయుడు గారు నాకు మళ్ళీ ఇంకోసారి అవకాశం పెద్దాపురం పోటీ చేసే అవకాశం ఇచ్చారు. నామినేషన్ కూడా 22వ తారీఖున ఉదయం మా ఇంటి దగ్గర 8:30కి ప్రారంభమవుతుంది. అందరం కార్యకర్తలు అందరూ ఇక్కడ రావాలి. ఇక్కడ నుంచి సామర్లకోట మీదుగా పెద్దాపురం మీదుగా పార్టీ ఆఫీస్కి చేరుతాం. చేరిన తర్వాత అందరూ కూడా అక్కడ ఉండి 10:30కే మన ఆర్టీఓ ఆఫీస్ దగ్గర, రిటర్నింగ్ ఆఫీస్ దగ్గర, పెద్దాపురం ఆఫీస్ దగ్గరికి మనం వెళ్ళి నామినేషన్ ఇవ్వడం జరుగుతుంది. కనుక మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉదయం మా ఇంటికి రావాలని చెప్పి.